వీరులపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న మద్యంను స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ వీరులపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ మహాలక్ష్మణుడికి రాబడిన సమాచారం మేరకు ఏసీపీ రవికిరణ్ ఆదేశాలతో సిఐ చంద్రశేఖరరావు పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్రం మధిర మండలంలోని చిలుకూరు గ్రామం నుండి బెల్ట్ షాపులో మద్యం కొనుగోలు చేసి తీసుకువస్తుండగా పల్లంపల్లి గ్రామ శివారులో 2194 ప్యాసింజర్ ఆటోను తనిఖీ చేయగా అందులో 908 మద్యం సీసాలు గుర్తించి షేక్ అహ్మద్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఏసీపీ రవికిరణ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాధీనం చేసుకున్న మద్యం విలువ 1,16,000 రూపాయలు ఉంటుందన్నారు. అక్రమంగా మద్యం రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతిభ చూపిన సిబ్బందిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నందిగామ రూరల్ సిఐ చంద్రశేఖరరావు, ఎస్ఐ మహాలక్ష్మణుడు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేపథ్యంలో ఎక్కడ లిక్కర్ అనేది ఇల్లీగల్ మనీ ట్రాన్స్పోర్టేషన్ అనేది జరగకుండా ఉండడానికి వివిధ రకాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అలాగే సర్ప్రైజ్ చెకింగ్ కూడా పెట్టడం జరిగింది. And on credible information of our SB input and as well as SI Veerlapadu Mahalakshmanudu under the supervision of CI Chandrasekhar, they have successfully caught 908 bottles, quarter bottles, totally 163 liters of NDPL liquor, nearly 4 boxes తో పాటు మూడు డిఫరెంట్ డిఫరెంట్ నాలుగు different brands, Old Admiral brand bottles as well as Mansion House bottles and MC Diet as well as Good Day Prestige whisky అనే నాలుగు రకాలైన బాటిల్స్ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రమ్ ఖమ్మం నుంచి జరిగిందనేసి ఇన్ఫర్మేషన్ రావడంతో అర్ధరాత్రి టైంలో వెళ్ళి తెల్లవారుజామున రెక్కీ చేసుకొని మేము పికెట్లు పెట్టుకొని ఎస్ఐ గారు చాలా చాలా కష్టపడి చాలా సక్సెస్ఫుల్గా ఛేదించి పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ పర్సన్ is Sheikh Ahmed, తండ్రి పేరు గాలి సాహెబ్, ఇతని వయసు 33 సంవత్సరాలు అండ్ ముస్లిం బై క్యాస్ట్, గొట్టుముక్కల గ్రామానికి చెందినవాడు, కంచికచర్ల మండలం. సో ఇతను ఒక ఆటోలో వివిధ రకాల్లో హైడ్ అవుట్ చేసుకొని అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి తేవడం జరిగింది. సో అదేవిధంగా వీడిని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ రిమాండ్ పంపించడం జరుగుతుంది. అండ్ ఇందులో గుడ్ వర్క్ చేసిన సిబ్బంది CI Chandrasekhar, Veerlapadu SI Mahalakshmanudu and well as PCs ముగ్గురు ఉన్నారు. 4335, PC 4375 and PC 4378. పేరు
Srinu Naik sir, Narasimha Rao, Rakesh.
Srinu Nayak, Narasimha Rao and Rakesh. These three persons have done a very good work, and I appreciate all the police officers. And it is also to the public and as well as media వాళ్ళకి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.